సంగారెడ్డి జిల్లా భారతీనగర్ డివిజన్లో పారిశుద్ధ్య కార్మికులతో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులతో కలిసి నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు డివిజన్ కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి. పటాన్చెరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆదర్శ్ రెడ్డి అనంతరం కేక్ కట్ చేసి పారిశుద్ధ్య కార్మికులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి కాలనీ నుండి ఉత్తమ సేవలు అందిస్తున్న పారిశుద్ధ్య కార్మికులు, సూపర్వైజర్లను శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సింధు ఆదర్శ్ రెడ్డి మాట్లాడారు. నగర పరిశుభ్రతలో పారిశుద్ధ్య కార్మికులు, సూపర్వైజర్ల పాత్ర కీలకమని తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా కార్మికుల సేవల్ని గుర్తించి వారి ఆత్మవిశ్వాసాన్ని పెంచినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎల్ఐజీ కాలనీ అధ్యక్షుడు యాదగిరి రెడ్డి, డైరెక్టర్ లక్ష్మణ్, సామ్యూల్ జాన్, మాజీ అధ్యక్షుడు నారాయణ రెడ్డి, బీఆర్ఎస్ యూత్ సర్కిల్ అధ్యక్షుడు నరసింహ, యూత్ నాయకులు మహేష్, విజయ్, రాజు, పారిశుద్ధ్య సూపర్వైజర్ కేశవ్, పారిశుద్ధ్య సిబ్బంది అనిల్, జిలానీ, సవిత తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 111 డివిజన్ భారతీ నగర్లో న్యూ ఇయర్ వస్తున్న సందర్భంగా శానిటేషన్ వర్కర్స్ అందరికీ కూడా సన్మానం చేసి స్వీట్ బాక్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో బెస్ట్ వర్కర్స్కి కూడా వాళ్ళకి సన్మానం చేయడం జరిగింది, డిక్లేర్ చేయడం జరిగింది. అది జస్ట్ వాళ్ళని ఎంకరేజ్ చేయడానికే తప్ప అందరు కూడా మా డివిజన్లో అయితే శానిటేషన్ వర్కర్స్ నిజంగా డెడికేషన్తోనే వర్క్ చేస్తారు. సో ప్రతి ఒక్కరికి కూడా న్యూ ఇయర్ విషెస్ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అంటే ఇక మొత్తం సంవత్సరం అంతా కూడా అయిపోయింది కాబట్టి మరి ఈ సంవత్సరం ఎండింగ్ అందరినీ కలవాలి. జిహెచ్ఎంసీలో ఉన్న మా శానిటేషన్ స్టాఫ్, ఎస్ఎఫ్ఏలు వాళ్ళందరినీ కూడా కలిసి ఒకసారి నూతన సంవత్సరం వస్తుంది కాబట్టి శుభాకాంక్షలు తెలియజేసి మరి వారికి సన్మానం చేసి, బెస్ట్ వర్కర్స్ ఉన్న వాళ్ళకు సన్మానం చేసి స్వీట్ డబ్బా ఇవ్వాలి అన్న ఉద్దేశంతో మా నియోజకవర్గ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ మరి రవి గారు వారి యొక్క వారే స్పాన్సర్ చేసి వారి కార్యక్రమం పెట్టుకొని నిజంగా వారిని ఈ కార్యక్రమం పెట్టడానికి అభినందిస్తున్నా. మరి వారితో పాటు మరి ఇక్కడ విచ్చేసిన మా ఎల్ఐజి సొసైటీ ప్రెసిడెంట్ యాదగిరి గారు, మరి నరసింహ గారు, వారి టీం అంతా కూడా, మరి సింధు గారు, అందరం కలిసి వీళ్ళందరితోటి మరి new year celebrations cake cut చేయడం నిజంగా ఆనందంగా ఉంది. మరి వచ్చే సంవత్సరం కూడా అందరికీ శుభమే జరగాలి. మరి వారి మంచి వర్షాలు పడి దేవుని దయ వల్ల తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మా కేసీఆర్ గారి ఆరోగ్యం కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటూ సెలవు.